Hi friends, good morning, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? నిన్నటి దాకా పెళ్లి హడావుళ్ళని, పసుపులని ఫుల్ హడావుడి హడావుడిగా గడిచింది. ఈరోజు కొంచెం ఫ్రీగా ఉండేసరికి కొద్దిగా ఒక అరగంట ఎక్కువసేపు పడుకున్నాను అనమాట. ఇంకా ఆ విషయానికి వస్తే ఇక ఇల్లు మొత్తం, ఇల్లు ఖాళీ చేసేటప్పుడు ఎలా ఉంటుంది ప్రజెంట్ వద్దులేండి, ప్రజెంట్ అయితే అలా ఉంది. బావా, మా ఇంటి పరిస్థితి చూడండి అసలు ఎలా ఉందో. ఎక్కడ ఎక్కడ, ఎందుకంటే అడ్డు ఉండకూడదని ఎక్కడ ఎక్కడ జరిపేయటం, చుట్టాలు వస్తారు, పిల్లలు ఉంటారు, ఈ కదిలిచ్చి ఈ కదిలిచ్చి ఉంటారు కదా. సో ఇల్లు మొత్తం చిన్న సైజు డస్ట్బిన్ లాగా అయింది. ఇంకా టిఫిన్లు కూడా అవి కూడా ఏం అవ్వలేదన్నమాట. ఆ వర్కర్స్ది కొద్దిగా మాట్లాడేది ఉంటే అక్కడ నిలబడి మాట్లాడుతూ ఉన్నాము. ఇంకోటి, అత్తమ్మ ఈరోజు ఏదో ఎగ్గుతో ఏదో కర్రీ ఏదో ప్రిపేర్ చేస్తుంది. ఏమంటారు?
టమాటా ఎగ్గే కలిపి వండుతాం.
టమాటా ఎగ్,
నువ్వు అట్లా వండితే ఇష్టం ఉండట్లేదు అంటావు. మా అమ్మ ఉందిగా నాకు తినడానికని నేను మా అమ్మ వండుకుంటున్నాం.
టమాటా ఎగ్. ఈరోజు ఆమె కోసం మా అత్తమ్మ కూర వండుతుంది. ఆమెకి ఇష్టమైన కూర వాళ్ళకి నచ్చినట్టుగా వండుకుంటున్నారు. నాకు ఆ కూర కాదు.
నువ్వు తినవు, నీకు అందుకే ఆ కూర కాదు.
ఇప్పుడు దాకా చేశారు కదా, అది ప్రాసెస్ అనమాట. అన్నం కూడా వండేశారు ఆంటీ.
బట్టలన్నీ ఉతకడం అయింది. మొత్తం అమ్మ మడతలు పెట్టేసింది. ఇంక ఈ మడతలన్నీ నాకు నచ్చే మడతలు ఏం కాదు, మా అమ్మకు వచ్చిన మడతలు అంతే. కానీ అడ్జస్ట్ చేసుకొని పెట్టేస్తాను, ఎందుకంటే ఎలాగో ఆ కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు నేను మడత పెట్టుకుంటా కదా. ఈ యొక్క కొన్ని రోజులకి ఏముందిలే అడ్జస్ట్ అవుదామని. ఇంక ఏ పర్మనెంట్గా ఉంచే అయితే ఇలా ఒప్పుకొని అసలు ఇష్టం ఉండదు నాకు. నేను మడత పెట్టుకుంటేనే ఇష్టం ఉంటుంది,
లేదంటే నేను మడత పెడితే ఇష్టం ఉంటుంది.
మా ఆయన మడత పెడితే నాకు నచ్చేలాగా మడత పెడతాను. సో ఇదిగోండి బట్టలన్నీ మడతలు పెట్టింది. అంటే ఇవి మరీ బుడ్డు బుడ్డుగా పెడుతుంది మా అమ్మ.
అసలు
ఏంటి అంటే అక్కడ పెడితే అలా ఆగవు, పడిపోతూ ఉంటాయి. అందుకే ఇంకా కొంచెం తీసి పెద్దగా చేసుకొని పెట్టేస్తాను.
అరసెంట్లో ఇల్లు కడితే 4 స్టేర్లు ఎలా ఉంటుందో అలా పైకి ఎక్కుంటూ పోతే. రే గుండోడా, ఏంట్రా సౌండ్? అరే గుండు అనగానే పలకూడదు తల్లి, పలక మాకు, నేనేది ఊరికే అన్నా. లక్కీ పొట్టోడా,
అసలు ఆమె ఒప్పుకోదు, ఆమె ఏడుస్తుంది గుండంటే. నువ్వే ఆమెకు అలా ఇక అలవాటు చేసేసావు.
ఇప్పుడే రా నేను అంది, అసలు నేను అన్నా. సో ఫ్రెండ్స్ ఇంకోటి, ఈ బట్టలు అనేది సాయంత్రం పూట పెట్టుకోమాకండి ప్రోగ్రాం, ఎందుకంటే డైలీ పడుతుంది వర్షం. మరి మీకు అది ఎలా పడుతుందో తెలియదు కానీ ఇక్కడైతే సాయంత్రం అవగానే లైట్గా జల్లు పట్టడం కానీ వర్షం పట్టడం కానీ జరుగుతుంది. ఇంకా వానాకాలం వచ్చేసినట్టుంది. ఇంకా అప్పుడు ఆ కూర అది రెడీ అవగానే వెళ్ళి ప్రిన్స్ అమ్మకి క్యారేజీ ఇచ్చేసి వస్తాము.
అంతే
ఇవన్నీ సర్దేసుకుంటావు నువ్వు ఈలోపు.
సర్దేస్తాను. ఎవరి వాళ్ళకి సపరేట్ అమ్మ కలిపేసింది అందరి, ఇంకా పెట్టేస్తుంది.
మా అత్తమ్మకి మా ఆవిడ నేర్పుతుందండి కూర ఎలా చేయాలో.
ఏం కాదు, మా అమ్మ ఒక కొత్త వంట నేర్చుకుంది. ఇప్పుడు నేను వండమన్నదో వేరే కూర, మా అమ్మ ఇప్పుడు కొత్తగా డిఫరెంట్గా చేస్తాను నా కూతురుకు పెట్టాలని ఇగో ఆమ్లెట్లు వేసి ఆకు ముక్కలు వేసి వండుతుంది అన్నమాట.
కొత్తగా చేశాను ఎలా ఉంది అంటే, వావ్ మా అమ్మ కొత్త వంటలు వచ్చు,
నాకు ఈ కూర తెలిసే, నాకు ఈ కూర తినబుద్ధి కాదు, కొట్టి పోస్తాను తినబుద్ధి అంటే
నీ వాసన వచ్చిందని మా అత్తమ్మ.
ఇట్లా ఒకసారి వచ్చి పోసుకొని టేస్ట్ చూడండి ఫ్రెండ్స్.
టేస్ట్ చూడండి ఫ్రెండ్స్. కాదు ఆల్రెడీ నేను చేసా వీడియో కూడా పెట్టింది అంటే మళ్ళీ అదే మాట మాట్లాడతావేంటి?
మేము తిన్నాము అంటే 4 ఆమ్లెట్లు వేసి చేసిందంటే, ఇంత రౌండ్ ఆమ్లెట్లు వేసి చేసింది.
నాకు తెలియదు అని అంటుంది. నాకు తెలుసుమా, నేను వండుకున్నాక నువ్వు అట్లా వండుతావు కానీ నాకు అలా ఇష్టం అమ్మా అంటే.
అంటే ఇప్పుడు అత్తమ్మ ఫోన్ వాడుతుంది కదా, వాటిలో ఇట్లో వచ్చే వీడియోస్ చూసేసి వండేస్తుంది ఆంటీ.
అమ్మ
ఏ బావా ట్రెండింగ్ అయిపోయింది ఆంటీ.
ఏం కావా? అదే
4 అప్పడాలు అయిపోయి అందులో వేసేయను ఆంటీ.
అమ్మా ఏంటి
ఏం లేవు అక్కడ,
కాదు సన్న పూసం అదే.
ఏం లేవులే.
మా అత్తమ్మ సన్నపూస తీసుకొచ్చింది కదా, ఇంట్లో పిల్లలు ఏమి ఏడ్చి అడిగినా కానీ సన్నపూస కోసం అడుగుతున్నారేమో, సన్నపూస అంటే ప్రాణం ఇష్టం అని.
లే చూపిస్తాను, ఈ పువ్వులు వచ్చేసి. అమ్మా ఏంటిది? ఏది ఉయ్యాలా?
వద్దని ఇటు వచ్చేసేవాడు అలా లాగుతాడు చూడు.
వద్దులే
అడుగు అమ్మాడు. అలాగే ఉండు, అసలు ఎలా లాగిద్దో చూడు, ఆలపడిపోద్ది.
వద్దులే.
చెప్పు ఉయ్యాలా? ఇప్పుడంటే ఉయ్యాల. అసలు ఇందాక అడిగితే ఉయ్యాలు ఊగినట్టు ఊగుతున్నాడు, చేపట్టుకుని ఎలా ఆడుతున్నాడు అని. దులిపే బాగా. అదేనామా? అదిగో చేతులు కూడా చెప్తుంది, కుతొచ్చినట్టుంది ఉయ్యాలు ఉయ్యాలని. గేటు మూస్తానుండే తలకు తగిలిద్ది.
అలవాటు చేస్తున్నాడు, ఏదంటే అది, ఏదంటే అది లయ్య అలవాటు చేస్తున్నాడు. కూర్చుంటావా పడుకుంటావా? పడుకుంటావా?
ముందు
బాగుందా? బాగుంటుంది, వదిలేయడానికి లేదు.
లక్కీ బాగుందామా? ఎలా ఉంది చెప్పరా? ఓ సిగ్గు. ఇంకొకరు ఊపుతా ఉండాలి ఇలాగ, లేకపోతే లేచి కూర్చుంటాడు, కూర్చొని ముందుకు వాలిపోతాడు.
అమ్మో, ఇక ముందుకు తలకాయ వెనక్కి నీళ్ళే.
అరే పడుకోవా, ఎప్పటి నుంచి ఊపుతున్నాను అండి, వీడు పడుకుంది లేదు ఏమీ లేదు. అంటారా, పడుకోవాలిగా. అయిపోయిందండి కూర, ఎలా వచ్చింది
అయిపోయింది అయ్యా, బాగానే ఉంది మంచిగా.
బావా? నీకు నీ ఫేవరెట్ డిష్ రెడీ. వీడు పడుకుంటున్నాడండి, వాటర్ అయిపోయింది తేవాలి. మా ఆవిడ చూడండి ఎంత కష్టపడుతుందో, బాహుబలి ప్రభాస్ లాగా లేపింది. ఫ్రెండ్స్కి క్యారేజ్ ఇచ్చి వచ్చేటప్పుడు తీసుకొస్తా బా వాటర్. బయలుదేరామండి క్యారేజ్ తీసుకొని. ఇంకో ఏం వచ్చి తినిపించుకుంటుందంట కూతురికి చల్లగా.
బా పా
బ్రేక్ పట్టుకో బా ఒకసారి.
ఏ ఆపు.
సిగ్గుపడుతున్నావులే నన్ను చూసి.
పోనీ బా కాలుతుంది.
కాపురం అంటే అంతే, కింద మన కాలుతున్నా కానీ పైన నవ్వుతూ ఉండాలి, అదే కాపురం, మగ లైఫ్.
నీడలో పెడితే అయ్యా బండి తీసుకొచ్చి
ఇక్కడ ఒక 2 సెంట్లు కొందాం అనుకున్నానండి బండికి పెట్టుకోవడానికి, మన బడ్జెట్లో దొరకట్లా.
మాట్లాడితే
టైమా వెళ్ళిందండి అను స్కూల్కి తినిపిద్దామని చెప్పేసి. బావ 12:20. ఇదిగోండి మా అన్నయ్య పిల్లోడు, మా బామ్మర్ది గాడోళ్ళ అమ్మాయి.
మొన్నటి వ్లాగ్లో మీకు చెప్పాను కదండి, ప్రిన్సీని ఫస్ట్ క్లాస్ కాకుండా సెకండ్ క్లాస్లో వేస్తున్నానని చెప్పేసి. సో 10 డేస్ ఆగిన తర్వాత ఆవిడ ఏ విషయం చెప్తాను అన్నారు. అంటే తను చదువుకోగలదా చదవలేదా, అంత క్యాపబుల్ పర్సనా కాదా అని చెప్పేసి ఏ విషయం అయింది ఫైనల్ చేస్తా అన్నారు. ఈ రోజైతే చెప్పేశారనమాట. ఓకే she can promote అని చెప్పేసి అన్నారు. సో బుక్స్ అయితే తీసుకోవాలి. అందరు వాళ్ళ క్లాస్లో బుక్స్ అండ్ నోట్ బుక్స్ అయితే తీసుకున్నారు. ఇంకా ప్రిన్స్ అమ్మకు కూడా తీసుకోమని చెప్పేసి అన్నారు. సో తనకైతే ఈరోజు బుక్స్ తీసుకోవాలి. లంచ్ తినిపించడానికి వచ్చాను కదా, ఇంకా వీళ్ళంతా మా మరదల పిల్లలు, మా అక్క వాళ్ళ బాబు అనమాట. సో వాళ్ళకైతే వాళ్ళకు కూడా కలిపి ఇచ్చేసాను, తింటున్నారు గబగబా. నేను ఒకరోజు వెళ్ళకపోతే వెంటనే తెల్లారి అడుగుతున్నారు, ఏంటత్తా రాలేదు నిన్న అని చెప్పేసి పిల్లలు. బాగా హ్యాపీగా అనిపించింది. ఇంకా అందరినీ తినిపించిన తర్వాత నేను బుక్స్ తీసుకోవడానికి అండ్ ఫీజు కూడా మాట్లాడడానికి అయితే సార్ దగ్గరికి వెళ్తున్నాను.
ఫీజు మాట్లాడి బుక్స్ తీసేసుకుంటాను.
ఇప్పుడా ఫీజు మాట్లాడి బుక్స్ కూడా తీసేసుకొని వద్దాము అని చెప్పేసి అని అంటుంది. 5 రూపాయలు చూడండి ఎలా ఎక్కారు, అటొకళ్ళు ఇటొకళ్ళు. అయిపోయింది, భోజనం పెట్టేసా. ఇంకా ఫీజు అది మాట్లాడి వచ్చేస్తే వెళ్ళిపోవటం. మార్నింగ్ పూట అందరు పేరెంట్స్ ఉంటున్నారు, కుదరట్లా. ఇప్పుడు కొద్ది పర్లా ఖాళీగా ఉంది.
వాటర్కి వెళ్తున్నాడు న్యాయి. ఇదిగోండి లంచ్ తినిపించేసాను, స్కూల్లో ఫీజు మాట్లాడని వచ్చాను. ఇప్పుడు ప్రమోట్ చేసినందుకు కూడా ఫీజు అనేది పే చేయాలంట, 2 ప్రమోషన్స్ కింద వస్తుందంట అది. అందుకనే ఇంకా ఫీజు అమౌంట్ పే చేయాలి. అమ్మో నేను ఎక్కడికి వెళ్ళలే బేటా. లేచాడు, నిద్ర లేచాడు. అలా వచ్చానో లేదో మా లక్కీగా లేచున్నాడండి. వాడు ఏడుస్తున్నాడు ఏడుస్తున్నట్టే ఉన్నాడు, అందుకే సరిగ్గా చెప్పలేదు, సరిగ్గా మాట్లాడలేదు. ప్రిన్స్కి అయితే ఫీజు మాట్లాడానండి. క్లాస్ అనేది ప్రమోట్ చేశారు కదా, ఆ ప్రమోషన్ ఫీజు కూడా ఇవ్వాలంట. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్ సర్టిఫికేట్ తీసి చేంజ్ చేసి ఆ నుంచి సెకండ్కి ప్రమోట్ చేసినట్టుగా ఏదో ప్రాసెస్ ఉంటుందంటండి. అందుకే ఇంకా ఆ ఫీజు కూడా కలుపుతాను. దానికి ప్రమోషన్ ఫీజే 3000 చెప్పారు ఆయన. బుక్స్ ఫీజు 3500, ఇంకా సెకండ్ క్లాస్ స్కూల్ ఫీజు ఉంది, అదైతే రివీల్ చేయకూడదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా తీసుకుంటూ ఉంటారనమాట. అందుకే నేను ఆ విషయం చెప్పట్లేదు ఇందులో,
నేను ఇప్పుడు అదే చెప్దాం అనుకున్నా, చెప్పుకోని.
చెప్పకు అన్న. ప్రమోషన్ ఫీజు అయితే అందరికీ సేమ్ ఉంటుందంట, అది చెప్తున్నాను.
ఓకే.
కానీ స్కూల్ ఫీజు ఎంత ఎంత డిడక్ట్ చేశారు నాకు అనేది అయితే ఏం చెప్పట్లేదు. ఇంకా ఇదిగోండి మాట్లాడి యూనిఫామ్ కూడా ఉంది ఇప్పుడు సెకండ్ క్లాస్కి ఫ్రైడేస్ వేయడానికి. గ్రీన్ అండ్ వైట్ స్కర్ట్తో వస్తుంది, వైట్ టీ షర్ట్ వస్తుంది. దానికి ఒక పేరుకి వచ్చేసి 300 350 అన్నారు. అట్లాంటి 2 పేర్స్ తీసుకోవాలంట.
కాదు బావా, నువ్వు అక్కడ చెప్పడం 600 చెప్పావు నాకు.
2 పేర్స్కి అది
2 పేసా? ఓకే.
ఆమె సైజుని బట్టి చూసి చెప్తా అన్నారు. ఇప్పుడు ఇవ్వరంట, 3 o'clock ఇస్తారంట. భోజనం చేసేసి మళ్ళీ వెళ్ళి బుక్స్ వరకు అనే తీసుకుంటాను. క్లాస్లో అందరికీ ఉన్నాయి బుక్స్. ఈమెకు టైం అడిగారు కదా అని చెప్పేసి నేను ఆపాను, దానికి ఈమెకు లేవని చెప్పేసి ఇప్పుడు లంచ్లో కూడా అదే గొడవ, మేడం తీసుకోమన్నారు నువ్వు తీసేసుకో అని అంటే వాళ్ళ మిస్ దగ్గరికి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకున్నాక తీసుకో అని చెప్పేసి అన్నారు.
అత్తమ్మ కూర అయితే వండేసింది. అంటే మీరు తినేశారు కదా? తిన్నారు కిందాక. ఎలా ఉంది బావా టేస్ట్? నేను వండినట్టే వచ్చిందా?
నేను
అబ్బో.
రాన్ రాన్ తాత రాన్. అయ్యో అయ్యో వచ్చిందా తాత.
కట్ చేసినావా?
మాట్లాడు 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 మాట్లాడమ్మా. ఉన్నాడు తాత, ఉండు తాత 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 అగ్గో ఉన్నాడు తాత.
నువ్వంట మాట్లాడు ఇప్పుడు.
నేను మాట్లాడనా? హలో, అన్నం తిను, మాకు ముక్కలు దాయి, నేను లెక్క వస్తాను, నువ్వు అంటు తిను. దాయ ముక్కలు దాయ.
ఇప్పుడే స్టార్ట్ అయింది వీడియో. ఎక్స్ట్రా లాపు సైలెంట్ తిను.
చేపలు దా, చేపలు దా.
ఏంది? అయ్యో అమ్మో, పగిలిందా? పగిలిందా? బా బా.
ఫ్రెండ్స్ అదిగో మొన్న మామిడికాయలు తెచ్చుకున్నాము. తెచ్చుకుంటే ఈ హడావుడిలో పడి వీళ్ళు సరిగ్గా తినలేదనమాట. సరిగ్గా తినలేదు. అవి ఏంటంటే కొంచెం పండి రసాల్లా తయారవుతుంటే అను ఉంది, బావా థిక్ షేక్ లాగా జ్యూస్ చేసుకుందాము అని చెప్పేసి.
ఫస్ట్ టైం మామిడికాయలు ఇలా అయిపోయినాయి, బాధేస్తుంది.
బంగినపల్లి కొద్దిగా మెత్తబడ్డాయి, అంటే ఇంకా బాగా పండిపోయినట్టు
బాగా పండినాయి, మెత్తగుళ్ళ పడలేదు, బాగా పండినాయి. ఇంత పండినాయి తిని రసాల్లో ఉన్నాయి, తినలేము,
రసాల్లా తయారైనాయి. అందుకని చెప్పేసి ఏం చేస్తుంది, జ్యూస్ కోసం రెడీ చేసుకుంటుంది.
హారిపోతుంది, వాడడానికి కూడా రావట్లేదు.
జారిపోతుంది, కోయటానికి కూడా రావట్లేదంట. ఫ్యాన్ వస్తుంది అందుకే నేను మళ్ళీ రివర్స్ చెప్తున్నా మీకు. అత్తమ్మేమో ప్రిన్స్ అమ్మకి అన్నం తినిపిస్తుంది.
అనుమానం పాటలు
బయలుదేరిద్ది నాకు తెలిసి అత్తమ్మ ఈరోజు నైటు. ఏమే
అయిపోయింది. మా అమ్మకి తెల్లారి గట్ల 2-3 ఎక్కిద్ది, లేదంటే 6ంటికి ఎక్కిద్ది.
అది లేకపోతే ఎప్పుడులాగా నైట్ ఎక్కిద్ది చూసారుగా, ఆ టైంకి ఎక్కిద్ది.
అయిపోయినాయి ఇక.
కింద పడినీకే చేతుల మీద కింద పడుతుంది. పట్టేస్తున్నావు జ్యూసు? పట్టేస్తుందండి జ్యూసు. మళ్ళీ ఎందుకు అది పక్కన పెట్టాం, పాడైపోద్ది.
Thick paste.
రేపు పొద్దున్న బ్రష్ దాంతోనే.
టేస్ట్ ఎక్కువ పండిపోతే తినలేము, అలానే వేస్ట్ చేయలేం కదా, అందుకే వీటిని అయితే థిక్ షేక్ కింద చేశాను. కావాలంటే ఇందులో మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. నేను మిల్క్ యాడ్ చేసి మిల్క్ యాడ్ చేయకుండా అలా అయితే ఇచ్చాను అనమాట. రెండు రకాలుగా. థిక్ షేక్గా ఉన్నప్పుడు స్పూన్తో తిన్నారు, మిల్క్ చేసినప్పుడు తాగేశారు అనమాట. దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండ్ కొంచెం పౌడర్లా చేసుకొని. సో ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అమ్మతో అయితే చాలా హ్యాపీగా చాలా టైం అయితే స్పెండ్ చేస్తున్నాను, బాగుంది. అంటే పెళ్లి హడావిడి తర్వాత ఈ రోజే నేను అమ్మతో ఎక్కువసేపు ఉండి అన్ని విషయాలు మాట్లాడుకోవడము, అమ్మతో స్పెండ్ చేయడం ఈ రోజే అనమాట. ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి. Bye bye, I love you, have a good day.